హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీటికి ఇంతకీ మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ అని చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చెట్టు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకీ నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్ సీరియల్లో వస్తావు మారుతుంగా సాలి కేకరేకొచ్చా